వల్లభదాస్ రామాంజీ గౌడ్ గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాము. వల్లభదాస్ రామాంజనేయుడు గౌడ్ గారిని సాదరంగా స్టేజ్ వద్దకు ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు కలవదు తర్వాత.
యొక్క తదుపరి ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా గాదె ప్రీతం రెడ్డి గారిని, కొమ్మారెడ్డి అభిషేక్ రెడ్డి గారిని, శ్యామల ప్రవీణ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా నందిపాటి ముఖేష్ గారిని, నందిపాటి రవి గారిని, సాయి డాక్టర్ గారిని, రాయ జానీస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏ పోరగాని దొరక మహేష్ గాడి
అలాగే
వాడు ఫోన్ మీద ఫోన్ చేస్తాను పోరగాడు.
మాకు దాతలుగా సహకరించినటువంటి సుమా జార్జిరెడ్డి గారిని, అలాగే నందిపాటి ముఖేష్ గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా శుభోదయ యూత్ అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారిని, ఆదూరి కిషోర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. సుమా జార్జిరెడ్డి.
కిరణ్ కన్ను కిరణ్ ఫోన్ చేయను.
సుమా జార్జిరెడ్డి గారిని శాల్వా మరియు షీల్డ్తో సత్కరిస్తున్నారు.
రావట్లేదు స్వామి, కడిగేసి. ఏమైంది దీనికి?
అలాగే నందిపాటి ముఖేష్ గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వీడియో రన్నింగ్ పెట్టినా ఇంకా స్టార్ట్ అవుతుంది.
అన్నించారు.
పెద్దలు వచ్చే కాంత లాస్ట్ వీడియో నేను ఎప్పుడు నిన్న
అలాగే తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా చారి డాక్టర్ గారిని, వల్లభదాస్ రామాంజనేయులు గౌడ్ గారిని, నందిపాటి ముఖేష్ గారిని, నందిపాటి రవి గారిని, రాయ జానిస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇంకా బాగా ప్రకాష్ నుంచి
నీకు ఆ రోజు ఫోటోలు ఇప్పుడు చేయాలంటే
ఈ ఎద్దుల యాజమాన్య వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా గాదె ప్రీతం రెడ్డి గారిని, కొమారెడ్డి అభిషేక్ రెడ్డి గారిని, శ్యామల ప్రవీణ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
12 నైట్ 12కి ఫోన్ చేయి, అప్పటిదాకా ఫోన్ చేయి, మాకు లైవ్ నడుస్తుంది. సరే రేపు అదే.
మనకి లైవ్ స్పాన్సర్ పేరు కదా
ఏ స్పాన్సర్?
Live sponsor,
ఏ స్పాన్సర్ ఏంటి? T shirt sponsor,
live sponsor
live sponsor ఎవరు?
ఎవరు? లైవ్ స్పాన్సర్ ఇస్తున్నారు.
లైవ్ స్పాన్సర్ ఏంది నాకు అర్థం కాలేదు. నువ్వు చెప్పేది. లైవ్ టీ షర్ట్ స్పాన్సర్ అంటే తరుణ్ రెడ్డి అవుతాడు.
లైవ్ బడ్జెట్ స్పాన్సర్ ఎవరు?
ఎవరు?
ఎవరు ఎవరు ఇస్తున్నారు బడ్జెట్?
ఎవరు తెలుసు? నీకే తెలవాలా? మీ గ్రూప్లో మీకు తెలవాలి, నాకు తెలుసు కాదు. నువ్వు తెలుసు, నీకు తెలవాలి, నాకు తెలవాలి.
టమాటా
ఆహా,
లైవ్ అందరికా
మాకు
బాబు కొబ్బరికాయలు తీసుకురా.
పంపిస్తాను.
3,000.
3,000 వెళ్తా, 4 4 4,000 వస్తుంది.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా చారి డాక్టర్ గారిని, వల్లభదాస్ రామాంజనేయులు గౌడ్ గారిని, నందిపాటి ముఖేష్ గారిని, నందిపాటి రవి గారిని, రాయ జానేష్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
దీనివల్ల డబ్బులు కూడా లేవు. తరుణ్ యూట్యూబ్ ఛానల్ మా ఒంగోలుకి అది కూడా
ఎక్కడి నుంచి వచ్చిందా?
అవతల.
మ్యాచ్ జరుగుతుంది, అవతలది మనం జరుగుతుంది.
ఏమవుతుంది ఆయనకి జార్జిలో ఉంటుంది ఆయనకి.
స్టార్ట్ అయినాయి
ఎవరు ఉంటాను మరి ఆయన?
శివరాయన 1700 మంది చూసారు
నిన్న లాస్టా
లైవ్. లైవ్
700 మంది.
ఆ వీడియోని మనకి ఇప్పుడు ట్రెండింగ్
అది కూడా
ఈరోజు ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొత్తం 11 జతలు ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి.
మీరు ఎంతమంది 1700 చూస్తే డబ్బులు వస్తాయి ఆయనకి రావుగా. 1700 మంది చూస్తే
వాచ్ అవర్ పెడితే డబ్బులు వస్తాయి, వాచ్ అవర్ ఉంటే డబ్బులు వస్తాయి.
రేపు వస్తాయి, చూస్తూనే ఉంటాం.
వాచ్ ఎవరికి పడదు, 5-6 రోజులు పడదు.
వాచ్ ఎవరు అంటే
8 గంటలు
2 రూపాయలు 2 క్రికెట్
మన వాళ్ళు ఆల్రెడీ ఐసులు తిన్నారు, ఐసులు తిన్నారు, ఐసులు తిన్నారు ఆల్రెడీ.
ఏంటో ఇప్పుడు
కావాలా చూడాలా
నీకు
ఎవరు?
ఆల్రెడీ ఫుల్ అయినా పోయారు సార్.
ఆవిడ పెళ్ళి ఫుల్ అయింది.
అలేదు ఆయన పొద్దున అది ఇంకా మొత్తం ఇస్తుంది.
ఈ వయసు ఇంకా
గుర్తు గుర్తు పడుతుంది, గుర్తు పడుతున్నా వయసు చిన్నవి కూడా
బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దొంతిరెడ్డి జగ్గారెడ్డి గారిని స్టేజి మీద ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. దొంతిరెడ్డి జగ్గారెడ్డి గారిని స్టేజ్ మీదకి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మళ్ళీ ఇంటికి వెళ్తా పిన్ని గుడికాడ.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాబాయ్ జరుగు.
రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన ముగించుకున్నటువంటి జతల యజమాని వారు స్టేజ్ వద్దకు వచ్చి భోజన టోకెన్లు తీసుకోవాల్సిందిగా మనవి. ఎద్దుల యాజమాన్యం వారికి భోజన వసతి కలదు. ప్రదర్శన ముగించుకున్న ఎద్దుల యాజమాన్యం వారు వేదిక వద్దకు వచ్చి భోజన టోకెన్లు తీసుకోవాల్సిందిగా మనవి.
కాదు, బండ పెట్టి కనుక్కోలేదు నువ్వు. అయ్యా వీర నరసింహ చూసుకున్నాలే కానీ
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పచ్చగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పైసలు తింటే ఇంకో రౌండ్ మళ్ళీ వేయచ్చు.
5 నిమిషములు ఉన్నది.
పులి వస్తుంది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మంది తాగినా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా అంతనా.
4 నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దుల యాజమాన్యం వారికి భోజన ఏర్పాట్లలో మాకు సహకరించినటువంటి శుభవార్త దేవాలయ మరదర సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు ప్రతిసారి ప్రతి పనిలో మాకు సహకరిస్తున్నటువంటి Sagar cements private limited Madampalli వారికి, Mayam cements private limited,
3 నిమిషములు ఉన్నది.
దేనికి షాప్ తీసుకో ఎవరికి?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మత్స్యకారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Sagar cements private limited Madampalli వారికి, My Home cements private limited manager వారికి మరియు గ్రేగోల్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మడంపల్లి వారికి వీరికి ప్రత్యేకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
2 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంట్రెస్ట్ చూపించలేదు చూసావా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడు ఇవాళ మూడు డౌన్లో ఉన్నాయి.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 278 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది.
వద్దు, పర్వాలేదు.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3186 అడుగుల 1 అంగుళం. 3186 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.